Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు Congress party state spokesperson N Kiran Kumar Reddy ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు తయారీ విషయంలో వ్యాఖ్యలను ఖండిస్తూ దీనివల్ల హిందువుల మనోభావాలు దెబ్బతీశాయి అంటూ విషయాల గురించి చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కిరణ్ కుమార్, సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు శ్రీవారి ప్రసాదం విషయంలో చేసినటువంటి ఒక కామెంట్స్కి సంబంధించి, హిందూ మనోభావాలకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా శ్రీమతి షర్మిలారెడ్డి గారు వెంటనే స్పందించి ఈరోజు ఉదయం ట్వీట్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏదైతే మేడం గారు స్పందించారో దాని కొనసాగింపుగా ఈ యొక్క ప్రెస్ మీట్ని ఈరోజు నెల్లూరులో నిర్వహించడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఈ యొక్క రాష్ట్రానికి పరిమితమైనటువంటి ధార్మిక సంస్థ కాదు. దాని యొక్క భక్తులు యావత్ హిందూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆ యొక్క ఆత్మ ఆధ్యాత్మిక కేంద్రానికి రావడం జరుగుతుంది. దాని యొక్క విశిష్టత గురించి, వెంకటేశ్వర స్వామి గురించి మనం ఎవరికి కూడా తెలపాల్సినటువంటి అవసరం లేనటువంటి విషయం. అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రాజకీయాలకు వేదికగా మార్చుకోవడం అనేది గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, వీళ్ళకి ఆనవాయితీగా కొనసాగుతూనే ఉన్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పింక్ డైమండ్ అని ఒక వివాదం లేపడం జరిగింది. దాన్ని కాస్త రాజకీయ అంశంగా ఎన్నికలకి వాడుకొని లబ్ధి పొందడం జరిగింది. ఈరోజు తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తిరిగి వైసీపీ జరిగినటువంటి వాటి మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది. గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి పదివేల రూపాయలు కట్టించుకుంటున్నారు, మూడు వందల రూపాయలకి రసీదు ఇస్తున్నారు అని మాట్లాడడం, ఈ యొక్క ఏదైతే వెంకటేశ్వర స్వామి యొక్క వివాదం ఎన్నికల అంశంగా అప్పుడు వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు. అదేవిధంగా ఇరు పార్టీలు కూడా దాన్ని రాజకీయ అంశాన్ని వాడుకోవడం అనేది ఈ రాష్ట్రంలో దురదృష్టకరమైనటువంటి పరిణామం. కాంగ్రెస్ పార్టీ ఈ తీరుని చాలా స్పష్టంగా ఖండిస్తుంది. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే, ప్రసాదాల విషయంలో జంతువుల యొక్క యానిమల్ ఫ్యాట్ ఏదైతే జంతువుల యొక్క అవశేషాల నుంచి వచ్చేటటువంటి కొవ్వు పదార్థాలని వాడి ప్రసాద లడ్డూని తయారు చేస్తున్నారు, గత ప్రభుత్వంలో చేయడం జరిగింది అనేటటువంటి ఒక ఆరోపణ చంద్రబాబు గారు చేసినప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో ఈరోజు తిరుమల పవిత్రతను కాపాడాల్సినటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేశాడు. దాని మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ కావచ్చు, తిరుమల తిరుపతి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, అవి కాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, బీజేపీ ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి, లేదా హై జ్యుడిషియరీ కమిటీ ఏదైతే గతంలో వాగ్దా కమిటీ వేశారు సిక్స్ మెన్ కమిటీ ఆభరణాల విషయంలో, ఆ విధంగా ఒక జ్యుడిషియరీ కమిటీ వేయాలి, లేదా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ ని ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఈ విషయంలో నిగ్గు తేల్చాలని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకు చెప్తున్నామంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చెన్నైకి సంబంధించినటువంటి వ్యాపారి చంద్రశేఖర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబర్గా కొనసాగారు. ఆయన మీద అప్పట్లో సాక్షి పేపర్లో కథనాలు కథనాలుగా వండి వార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ ఆ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆయన్ని టీటీడీ బోర్డులో పెట్టుకోవడం జరిగింది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా దొందు దొందే, వీళ్ళెవరు కూడా చిత్తశుద్ధితో తిరుమల పవిత్రతను కాపాడాలనేటువంటి ఉద్దేశం లేదనేటటువంటి విషయం ఈ యొక్క ఉదాహరణతోనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చి వంద రోజులు గడిచింది. టీటీడీ పాలక మండలి ఏర్పాటు అనేది జాప్యం జరుగుతుంది. పదిహేను రోజుల్లో బ్రహ్మోత్సవాలు ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లకు సంబంధించి ధార్మిక మండలి కూడా ఇంకా ఏర్పాటు చేయలేదంటే ఒక్కసారి హిందువులందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఈరోజు బీజేపీని డిమాండ్ చేస్తుంది. ఏదైతే హిందూ మతాన్ని మేము కాపాడుతాం, హిందూ మతతత్వ పార్టీ, మా మా విధానమే హిందూ అనేటటువంటి బీజేపీ పార్టీ నిన్న మాట్లాడినటువంటి చంద్రబాబు గారి మాటల మీద వెంటనే స్పందించి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని షర్మిల రెడ్డి గారు ఆల్రెడీ ట్వీట్ చేశారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఎటువంటి రాజీలకు పోకుండా, ఎందుకంటే మాకున్నటువంటి ప్రాథమిక సమాచారానికి సంబంధించి ఒక టీటీడీ బోర్డు మీటింగ్ లాస్ట్ డిసెంబర్లో జరిగింది. అందులో item number three fifty nine procurement of cow ghee with Agmark special grade through tankers or tins from national wide dairies within fifteen kilometres range proposal, revision tender conditions and specifications, recommendations for the purchase committee placed before the board. దానికి సంబంధించి orders issue to approve the proposals for revision of tender conditions, specifications of cow ghee vide proceedings number so and so. ఏదైతే టెండర్లకు సంబంధించినటువంటి విషయం కౌగీకి సంబంధించి ఎగ్ మార్క్ ఉండేటటువంటి నాణ్యత ప్రమాణాలని ఉండేటటువంటి టెండర్ కండిషన్స్ ని రివైజ్ చేయమని ఆ రోజు బోర్డు మీటింగ్ లో రెజల్యూషన్ పాస్ చేశారు. రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఏ కంపెనీకి మీరు టెండర్స్ కాల్ఫార్ చేశారు, ఎవరు ప్రొవైడ్ చేస్తున్నారు? గత వంద రోజుల నుంచి నేను ఎందుకు ఈ మాట స్పష్టంగా చెప్తున్నానంటే, ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది, గతంలో ఏదైతే మీకు నాసిరకంగా సప్లై చేసినటువంటి టెండర్లు కాల్ఫార్ చేసినటువంటి టెండర్లు రద్దు చేశారా, ఆ సప్లైలో ఇప్పుడు కూడా సప్లై చేస్తున్నారా? అప్పుడు ఉండేటటువంటి నెయ్యిని ఇప్పుడు మీరు ఎందుకు వాడుతున్నారు, వాడుతున్నారా లేదా అనేటటువంటి విషయం మీద హిందువులకు కావచ్చు, శ్రీవారి భక్తులకు కావచ్చు, స్పష్టంగా దేవాదాయ శాఖ మంత్రి వెంటనే స్పందించాలి. గతంలో ఉన్నటువంటి సప్లైరు అదే సప్లైర్ చేత ఈ రోజు కూడా మీరు అదే నెయ్యితో ప్రసాదాలు చేస్తున్నారా, లేదు మీ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే ఆ సప్లైని ఆపారా? కొత్త సప్లైర్కి మీరు ఏమైనా టెండర్స్ కాల్ఫార్ చేశారా? కాల్ఫార్ చేసే దానికి బోర్డు రెజల్యూషన్ ఏమైనా చేశారా? లేదా మీ ఈవో గారు ఏ చర్యలు తీసుకున్నారు? ప్రస్తుతం మీరు ఏ నెయ్యి వాడుతున్నారు అనేటటువంటి విషయం వెంటనే స్పందించి, ఇది కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి దేవాదాయ శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దీని మీద స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు తిరుమల లడ్డు ప్రసాదంగా భావించేటటువంటి మనం ఆ లడ్డు చేతిలో పెట్టుకుని తినడానికి భయపడేటటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చంద్రబాబు గారు ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోకుండా దానికి కట్టుబడి ఇమీడియట్ గా దానిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చాలని స్పష్టంగా కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని మీరు చేయలేని పక్షంలో హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ దీని మీద యుద్ధం చేస్తుంది. దీని మీద ఎటువంటి న్యాయ పోరాటానికైనా, లేదనుకుంటే ఎటువంటి ఈ యొక్క పోరాటాలకు కూడా, ధర్మ పోరాటాలకు కూడా హిందుత్వాల యొక్క మనోభావం దెబ్బతినకుండా కాంగ్రెస్ పార్టీ కాపాడడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తామని సవినయంగా మనవి చేస్తూ దీని మీద వెంటనే స్పందించాలని బీజేపీని కావచ్చు, ధార్మిక సంఘాలు కావచ్చు, బ్రాహ్మణ సంఘాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు ఎందుకంటే హిందువులకు సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రంలో ఉండేటటువంటి భక్తులు తినేటటువంటి ప్రసాదాల మీద వివాదం అనేది చాలా శోచనీయం. దీన్ని వెంటనే స్పందించి భక్తులకి నిజ నిజాలు తెలియజేయాలని వేడుకుంటున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.